ప్రతి ఏటా పరీక్షల సీజన్కి ముందు ప్రధానమంత్రి NarendraModi విద్యార్థులను కలుస్తారన్న విషయం మనకు తెలిసిందే. దీనిని pariksha pe charcha అని పిలుస్తారు. ఇందులో భాగంగానే ఫిబ్రవరి పది మంగళవారం విద్యార్థులతో ఈ ముఖాముఖిని నిర్వహించారు మోదీ. సాధారణంగా పెద్ద హాల్లో జరిగే ఈ ఈవెంట్ ఈసారి ఢిల్లీ భారత మండపం ప్రాంగణంలో ప్రకృతి మధ్య జరిగింది. అంతేకాదు, pariksha pe charcha రెండు వేల ఇరవై ఐదు ఫార్మాట్ కూడా మారింది. మోదీతో పాటు అనేక మంది నిపుణులు కూడా ఇందులో పాల్గొన్నారు. పరీక్షా పే చర్చలో భాగంగా విద్యార్థులకు మోదీ పలు కీలక సూచనలు ఇచ్చారు. విద్యార్థులను పరిమితం చేయొద్దని, వారి అభిరుచిని వెలికితీసి స్వేచ్ఛ ఇవ్వాల్సిన అవసరమని ఆయన అన్నారు. లీడర్షిప్ గురించి మాట్లాడుతూ నాయకుల ప్రవర్తనను ప్రజలు నేర్చుకుంటారని, అందుకే జాగ్రత్తగా ఉండాలని ప్రధాని మోదీ చెప్పారు. pariksha pe charcha my government పోర్టల్లో ప్రదర్శించిన డేటా ప్రకారం ఈ సంవత్సరం మూడు పాయింట్ మూడు సున్నా కోట్లకు పైగా విద్యార్థులు, ఇరవై పాయింట్ ఏడు ఒక్క లక్షల మందికి పైగా ఉపాధ్యాయులు ఈ కార్యక్రమానికి రిజిస్టర్ చేసుకున్నారు. విద్యా మంత్రిత్వ శాఖ పరిధిలోని Department of Education and Literacy ప్రతి సంవత్సరం నిర్వహించే ఈ కార్యక్రమంలో బోర్డు పరీక్ష ప్రిపరేషన్, స్ట్రెస్ మేనేజ్మెంట్, కెరీర్ సహా మరెన్నో కీలక అంశాల గురించి విద్యార్థులు అడిగిన ప్రశ్నలకు ప్రధానమంత్రి సమాధానమిస్తారు. గత ఏడాది జనవరి ఇరవై తొమ్మిదిన ఈ కార్యక్రమం జరిగింది. రెండు వందల ఐదు పాయింట్ ఆరు రెండు లక్షల మంది విద్యార్థులు, పద్నాలుగు పాయింట్ తొమ్మిది మూడు లక్షల మంది ఉపాధ్యాయులు, ఐదు పాయింట్ ఆరు తొమ్మిది లక్షల మంది తల్లిదండ్రులు ఈ పీపీసీ రెండు వేల ఇరవై నాలుగు కోసం రిజిస్టర్ చేసుకోవడం జరిగింది.
पहले पोएम सुनानी पड़ेगी।
याद होगा तो मैं बोलूँगी।
ठीक है, जितना याद रहे, अभी बिल्कुल याद नहीं रहता है। मैथमेटिक, अरे तू समझता क्या है, आजा मेरे साथ मुकाबला कर ले। बैट्समैन प्रेशर की परवाह नहीं करता, उसका पूरा ध्यान उस बॉल पे होता है।
We would do a clapping, but with a twist, the flower clapping.
और किसी के मन में आता है लीडरशिप का भाव?
कैसे बताऊं?
कैसे बताओ, जैसे बता रहे बता दो।
अपने दिल की बात बोलने के लिए मैं यहाँ चला आया।
मैं मन की बात करता हूँ, आप दिल की बात करें।
सवालों भरे तेरे मन में एक शाही शायद जवाब लिख रही है, फिर क्यों तू आसमान देखता है, ऐसा क्या है इन सितारों में, ऐसा क्या है तेरे मन में।
वाह वाह।
बहुत अच्छे से उन्होंने हमें समझाया कैसे एग्जाम का स्ट्रेस नहीं लेना है हम लोग को।
मेडिटेशन करना है।
Yes sir.
Specially जब जब उन्होंने कहा कि जो फाउंटेन था उसको ऑब्जर्व करो और आपके दिमाग में क्या चल रहा है उसको भी ऑब्जर्व करो।
जाकर के आप परिवार में करवाओगे तो क्या कहेंगे, ये पागल होकर के आए।
We are very excited for Pariksha Pe Charcha.